హాయ్ అండి, welcome back to my channel Umasri. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి రాయల్ ఫలూదా. ఈ రాయల్ ఫలూదా చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలోని చూపిస్తాను. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలోని నేను తీసుకున్న బౌల్తోని బౌలున్నర వాటర్ తీసుకొని అవి కాస్త వేడి చేసుకోవాలి. అవి కాస్త వేడెక్కిన తర్వాత ఒక చిన్న బౌల్లోని ఇన్స్టంట్ జెల్లీ పౌడర్, ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. అది ఒక కప్పు తీసుకొని మొత్తం కూడా వాటర్ వేడెక్కిన తర్వాత అందులో వేసి స్పూన్తో బాగా కలుపుతూ మీడియం మంట మీద వేడి చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ జెల్లీ పౌడరు మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, లేదంటే సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లోనే షుగర్ కూడా కలిపి వస్తుంది, మనం సపరేట్గా షుగర్ వేసుకోవాల్సిన పని లేదు. అది ఒక బౌల్ తీసుకొని బాగా కరిగేంత వరకు స్పూన్తోని మరగపెట్టుకోవాలి. ఇది మొత్తం మంచిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ జెల్లీ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు సమ్మర్ కదా, ఈ సమ్మర్లోని ఇలా చల్ల చల్లగా మనం ఫలూదాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లలకైనా పెద్దలకైనా హ్యాపీగా సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. ఈ జెల్లీ మొత్తం కూడా ఒక 10 నిమిషాల్లో చల్లారిన తర్వాత ఇలా కాస్త గట్టిగా అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని మన ఫ్రిడ్జ్లో పెట్టి చిల్లవనివ్వాలి. ఈలోపు ఒక బౌల్లోని ఒక 2 స్పూన్లు సబ్జా సీడ్స్ని తీసుకొని అందులో కాస్త వాటర్ పోసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలోని హాఫ్ లీటర్ పాలను తీసుకొని వీటిని కాస్త మరిగించుకోవాలి. అవి మరుగుతున్నప్పుడు అందులోనే ఒక 2-3 స్పూన్లు పంచదార కూడా వేసి మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, పాలు ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ తీసుకుంటున్నాను. మీరు ఎన్ని గ్లాసులు అయితే ఫలూదా కావాలో అది క్వాంటిటీ. హాఫ్ లీటర్కి 4 గ్లాసెస్ అవుతాయి ఫ్రెండ్స్ ఫలూదా. అలా చూసి తీసుకోవాలి. ఇందులోనే ఒక 2 స్పూన్లు పాల పొడిని కూడా వేసి బాగా కలుపుతూ మీగడ కట్టుకోకుండా మరగపెట్టుకోవాలి ఫ్రెండ్స్. గుర్తుంచుకోండి, మీగడ ఎట్టి పరిస్థితుల్లో కట్టొద్దు. అలా మనం గరిటతోని తిప్పుకుంటూ బాగా పాలంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. నాకు ఈ పాలతోని ఫ్రెండ్స్ ఒక 4 గ్లాసు ఫలూదా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ పాలన్నీ కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు మరగబెట్టుకొని ఒక గిన్నెలోనికి తీసుకొని, ఇక్కడ కూడా ఫ్రెండ్స్ మీగడ ఎక్కడ కూడా కట్టకుండా గరిటతో తిప్పుకుంటూ చల్లారి పెట్టుకొని, ఇవి పాలు మొత్తం చల్లారిన తర్వాత వీటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టి మంచిగా చిల్లయ్యేంత వరకు ఉంచాలి. ఈలోపు సేమియా ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక బౌల్ సేమియా తీసుకుంటున్నాను. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకున్న వాటర్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో సేమియా వేసి ఈ సేమియా మొత్తాన్ని కూడా ఒక 2-3 నిమిషాల్లో ఉడికిపోతుంది ఫ్రెండ్స్, మరి ఎక్కువ టైం కూడా తీసుకోదు.
ఇలా తిప్పుతూ మొత్తాన్ని కూడా బాగా ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత ఆ నీళ్ళు మొత్తం వడకట్టేసి కూల్ వాటర్ పోయండి ఫ్రెండ్స్, లేదంటే సేమియా మొత్తం కూడా బాగా ముద్దగా అయిపోతుంది. కూల్ వాటర్ పోస్తే ఏమవుతుందంటే సేమియా దేనికి దానికి సేమియా ముద్దగా కాకుండా మంచిగా ఉంటుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఇలా జెల్లీ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది చిల్లైన తర్వాత బయటకు తీసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చాక్తోని ఘాట్లు పెట్టుకోవాలి. చూసారు కదా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా మీరు ఇంట్లోనే సింపుల్గా ఇలా పిల్లలకి హ్యాపీగా చేసి పెట్టుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, మొత్తం కూడా స్పూన్తోని కానీ లేదంటే చాక్తో కానీ ఇలా ఒక సైడ్ నుంచి తీస్తూ ఉంటే ఇలా జల్లీ జల్లీలుగా విడిపోతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ జెల్లీని మనం ఇంట్లోనే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా పెడతా ఫ్రెండ్స్ త్వరలోనే. చూసారా, మనం ఇక్కడ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఇవి జెల్లీ, సేమియా, సబ్జా సీడ్స్, ఏవైనా డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. సో ఈ నాలుగిటితోనే పాలతోని మనం ఈ ఫలూదా రెడీ చేసుకోవచ్చు. మరి గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా రోజ్ సిరప్ కాస్త సైడ్లు వేసేసి స్పూన్తోని ఐస్ క్యూబ్స్ కొంచెం చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సేమియాని ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇక్కడ ఒక 2 స్పూన్లు అనేసి ఏమీ లేదు ఫ్రెండ్స్, సర్వ్ చేసేటప్పుడు ఒక్కొక్క స్పూన్ వేసుకొని అయినా ఒక గ్లాస్ అలా చేసుకోవచ్చు. తర్వాత నానబెట్టుకున్న సబ్జా సీడ్స్, తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా జెల్లీస్, అవి వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఏవైనా ఫ్రూట్స్ ఫ్రెండ్స్, ఇక్కడ టూటీ ఫ్రూటీ అని వేసుకోవచ్చు, లేదంటే ఏవైనా ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఇక్కడ యాపిల్ ముక్కలు వేసాను. మీరు దానిమ్మ అయినా ఏవైనా బొప్పాయి అయినా కర్బూజా అయినా ఇప్పుడు సమ్మర్లో బాగా దొరుకుతాయి కాబట్టి అలా వేసుకొని కొంచెం సేమియా వేసి ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. ఒక ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, ఏ ఫ్లేవర్ అయినా సరే. నేను ఇక్కడ బాదం ఐస్ క్రీము ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత మనం ముందుగా కాగబెట్టి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ పాలు చిల్లవడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము, అవి ఒక బౌల్ పోసేయాలి ఈ ఐస్ క్రీమ్ మీద. మళ్ళీ జెల్లీని కొంచెం కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఏవైనా నట్స్ వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జెల్లీ లిక్విడ్ అదొక స్పూన్ అలా వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఇంట్లోనే ఇలా ఫలూదా, రాయల్ ఫలూదా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా బయటకు వెళ్ళి కొనే అంత ఇది లేకోకుండా ఇట్లా మనం సింపుల్గా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని మనం ఫ్రెష్గా చేసుకున్నది మనకి ఎంతైనా ఇష్టంగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా ప్రిపేర్ చేసుకొని మనం హెల్తీగా తినొచ్చు. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి.